అంటే సూపర్గా ఉంటుంది తిన్నారంటే. ఫ్రై చూసుకో. మీడియం సైజు కట్ చేసుకొని నీళ్ళల్లో ఉప్పు, కొంచెం పసుపు ముక్కలు వేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా అయితే ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తొక్కు తీసుకొని చల్లారిన తర్వాత మీడియం సైజు రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పప్పు, మినపప్పు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకున్నాము. బాగా ఫ్రై అవ్వాలి. సాల్ట్ వేస్తే త్వరగా ఫ్రై అవుద్ది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, దీంట్లో కూడా కొంచెం పసుపు. ఇప్పుడు ముక్కలు అయితే వేసుకుందాం. పచ్చి వాసన పోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మిక్స్ చేసుకుందాం. కొబ్బరి పౌడరు, తగినంత కారం, కొంచెం ధనియాల పొడి. ఉప్పు అయితే మాకు సరిపోయిద్ది. ఇందాక వేసాను కదా ఉల్లిపాయలు ఉడికేటప్పుడు సరిపోయిద్ది, చూసుకొని వేసుకోండి. ఫైనల్గా అయితే కొత్తిమీర. ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. వేడి వేడి అన్నంలో సూపర్ అంటే సూపర్.